హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇది వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజు వ్లాగ్ అండి. సో నేనైతే ఆ రోజు కొంచెం లేట్గానే లేచాను, మరి అంత ఎర్లీగా అయితే ఏం లేవలేదండి. సో నేను ముందు రోజు మణిదీప వర్ణం చేసుకున్నాను కదా, సో ఆ వీడియో అయితే ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఆ రోజు ఈవినింగ్ కూడా మేము ఇంకా కొంచెం ఒక త్రీ ఫ్యామిలీస్ వరకు నైట్ కూడా మా ఇంట్లోనే డిన్నర్ చేసేసాము. అదంతా ఫినిష్ అయిపోయిన తర్వాత నేను ఇంకా అవి జస్ట్ ఇంకా అవైతే ఏం క్లీన్ చేసుకోలేదు, అవి ఏవైతే ఉంటాయి గిన్నెలు అవన్నీ. సో నెక్స్ట్ డే మార్నింగ్ లేచిన తర్వాత ఇంకా అవన్నీ క్లీన్ చేసుకొని మొత్తం ఎక్కడ అక్కడ కొంచెం పూజ అది కూడా కొంచెం మనుషు జనాలు వచ్చారు అంటే కొంచెం ఇల్లంతా అంత నీట్గా అయితే ఉండదు కదా. సో అన్నీ ఎక్కడక్కడ సర్దేసుకొని మొత్తం క్లీన్ చేసుకొని అంతా చేసుకునే వరకు నాకు కొంచెం అయితే టైం పట్టింది, అరౌండ్ నైన్ అట్లా దాటింది. దాని తర్వాత నేనైతే ఫ్రెష్ అయిపోయి ఇక్కడైతే కొంచెం సింపుల్గా ప్రసాదాలు అయితే కొంచెం కొంచెం చేసుకుంటున్నాను, ఎందుకంటే ముందు రోజు ఎక్కువగానే చేసుకున్నాను కాబట్టి సింపుల్గా అమ్మవారి దగ్గర పెట్టడానికి అని చెప్పేసి మా వరకు కొంచెం చేసుకుంటున్నాము. సో ఇక్కడైతే నేను పాలు పొంగిస్తున్నానండి. సో ఏ పూజ అయినా ఏదైనా శుభకార్యం అంటే పాలు పొంగించడం అనేది కంపల్సరీ కదా. సో అందుకైతే నేను సింపుల్గా అయితే పాలు పొంగిచ్చేసుకుంటున్నాను. సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేశారు అంటే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. Thank you so much for watching. Please video నచ్చితే అయితే డెఫినెట్గా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎలా మీ వరలక్ష్మి వ్రతం సెలబ్రేట్ చేసుకున్నారు అన్నదైతే నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. అందరికీ కూడా ఆ వరమహాలక్ష్మి ఆశీస్సులు ఉండాలి అని చెప్పేసి అందరూ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నేను పాలు పొంగిచ్చేస్తున్నానండి. ఇంకో పక్కనైతే గారెలు వేసుకుంటున్నాను. అండ్ మీరు చూస్తే అక్కడ కుక్కర్ కూడా ఆన్లో ఉంది కదా. సో నేను అయితే అక్కడ రైస్ పెట్టుకున్నాను, కొంచెం పులిహోర కలుపుకుందాము అని చెప్పేసి. సో మా ఇంట్లో అయితే మేము పాయసము పులిహోర అయితే కాంబినేషన్ నాకు మా అబ్బాయికి అయితే చాలా ఇష్టం. మేము ఆ రెండు అయితే కలుపుకొని తింటాము. సో అలా అలాంటి టేస్ట్ I mean అలా ఎవరైనా చేస్తారో లేదో నాకైతే తెలియదు. ఒకవేళ మీకు కూడా ఇలాంటి కాంబినేషన్ ఇష్టమైతే డెఫినెట్గా అయితే కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో నేను ఇక్కడైతే అన్నీ కూడా ఆల్టర్నేట్గా అన్నీ కూడా ఒక్కొ ఒక్కొక్కటి చేసుకుంటున్నాను. దాని తర్వాత పులిహోర అయితే రైస్ రెడీ అయిపోయిందండి. దానికి తాలింపు వేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను ప్రసాదం ప్లేట్ కూడా రెడీ చేసుకున్నాను.
పులిహోర అనేది మా ఇంట్లో చాలా ఇష్టము. ఏం మ్యాక్స్ అకేషన్ లేకపోయినా కూడా వీక్లీ ట్వైస్ అన్నా మేమైతే చేసుకుంటాము. సో దానికోసం అయితే ఇక్కడ నేను తాలింపు వేసుకుంటున్నాను. ఇక్కడ ప్రసాదంలో అయితే ఆల్రెడీ ప్లేట్లో పెట్టుకొని ఉన్నాను కదా, అవైతే చూపిస్తున్నాను చూడండి. ఇట్లా నేను పూర్ణాలు చేసుకున్నాను, కొంచెం గారెలు అండ్ పాయసం చేసుకున్నాను, పరమాన్నం అండ్ పులిహోర అండ్ వడపప్పు ఉంటుంది కదా, వడపప్పు అండ్ బెల్లము. ఇక మొత్తం కూడా ఫైవ్ టైప్స్ ఆఫ్ ప్రసాదంలో అయితే చేసుకుంటున్నాను. నార్మల్గా అయితే మణిద్వీప వర్ణం చేసుకోలేదనుకోండి, సో వరలక్ష్మి వ్రతానికి అయితే నేను నైన్ టైప్స్ అయితే కంపల్సరీ చేసుకుంటాను. బట్ ఈ ఇంకా ముందు రోజే చేసుకున్నాను కాబట్టి నేను ఈసారి అయితే కొంచెం ఫైవ్ టైప్సే చేసుకుంటున్నాను. ఎన్ని టైప్స్ చేసుకున్నాం అన్నది కాదు కదండి ఇంపార్టెన్స్, ఎంత భక్తిగా ఎంత శ్రద్ధగా పూజ చేసుకున్నామనే కదా. సో ఇక్కడైతే పులిహోరకైతే నేను తాలింపు వేసేసుకుంటున్నాను. ఎవరన్నా మణిద్వీప వర్ణన పూజ ఆ వ్లాగ్ చూడలేదు అంటే మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేసున్నానండి. ప్లీజ్ ఒకసారి అయితే చూడండి, డెఫినెట్గా అయితే మీ అందరికీ నచ్చుతుంది. దానిలోనే నేను అమ్మవారి అలంకరణ అది ఎలా చేసుకున్నాను అన్నది కూడా చూపించాను. సో ఇక్కడైతే నేను ఇట్లా రెడ్ కలర్ది ఉంటుంది కదా, ఇది జాజు అండి. నేనైతే ఫస్ట్ టైం వేసుకున్నాను. మా ఫ్లోర్ ముందైతే ముగ్గు వేసుకుంటే కనిపించదు, ఫ్లోర్ చూడండి అలా వైట్ బ్లాక్ అట్లా ఉంటుంది కాబట్టి ముగ్గు వేసినా కనిపించదు. అందుకే ఈసారి అయితే కొంచెం అలా జాజు తెచ్చేసుకొని అది వేసేసుకొని దానిపైన అయితే నేను ముగ్గు వేసుకొని మంచిగా పూలతో అయితే అలంకరించుకొని గడపకైతే మంచిగా పూజ చేసుకున్నాను. సో మనది ఏ పూజ అయినా ఫస్ట్ గడపతో స్టార్ట్ అవుతుంది కదా, గడపకు పూజ చేసుకోవటము, గుమ్మానికి తోరణాలు కట్టుకోవటము, పూల దండలు కట్టుకోవటము, సో అవన్నీ అయితే ఫినిష్ చేసుకొని గడప పూజ అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా పూజ చేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ ఏదైతే మణిద్వీప వర్ణం చేసుకున్నానో అదైతే అలానే ఉంచేసుకున్నానండి. లలితాదేవి ఆ లలిత అమ్మవారిది అండ్ ఆ పూలు అవైతే అలానే ఉంచేసుకున్నాను. పైన ఓన్లీ అవైతే పైన ఏవైతే పెడతారో ఫ్లవర్స్ దండలు అవి మాత్రమే మార్చుకొని మిగతా పూలు ఉంచేసుకున్నాను. ఆ అమ్మవారి పక్కనే మామూలుగా మళ్ళీ లక్ష్మీదేవి పటం పెట్టుకొని లక్ష్మీదేవికి అయితే పూజ చేసుకుంటున్నాను. సో నేను త్రీ డేస్ కూడా ఉంచుకుందాంలే అమ్మవారిని అనుకొని నేను అలానే కదిలించకుండా ఉండేసి ఇంకా సింపుల్గా పక్కనే అమ్మవారి పటం పెట్టుకొని పూజ చేసుకుంటున్నాను. సో ఇక్కడైతే ఇంకా వరలక్ష్మి వ్రత కల్పన బుక్ ఉంటుంది కదండి, సో ఆ బుక్ అయితే చదువుకుంటున్నాను. అష్టోత్తరం చదువుకుంటున్నాను, అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ పూలతో అయితే పూజ చేసుకుంటున్నాను. పూజ అయితే లేటుగానే చేసిన ప్రశాంతంగా అయితే నీట్గా చేసుకున్నానండి. ప్రతిదీ అయితే బుక్ చూసి చదువుకుంటూ మంగళహారతి కానివ్వండి, లేకపోతే అష్టోత్తరం కానివ్వండి, ఇట్లా ప్రతిదీ ప్రతిదీ కూడా మంచిగా బుక్ చదువుకుంటూ నీట్ ప్రశాంతంగా అయితే పూజ ముగించుకున్నాను.
సో మీరు ఎలా పూజ చేసుకున్నారు అన్నదైతే కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా చెప్పండి. వరలక్ష్మి వ్రతం అంటే ప్రతి ఒక్కరికి, ఆ లేడీస్కి అందరికీ కూడా చాలా ఇష్టంగా ఉంటుంది కదా. ముందే ఒక టెన్ డేస్ ముందు నుంచే, ఫిఫ్టీన్ డేస్ ముందు నుంచే, మంత్ స్టార్ట్ అయ్యే ముందు నుంచే మనం బోలెడన్ని ప్రిపరేషన్స్ చేస్తుంటాము. బోలెడన్ని ఆలోచనలు ఉంటాయి కదా. ఏం కొనుక్కోవాలి, అమ్మవారిని ఎలా డెకరేట్ చేసుకోవాలి, ఎలా పూజ చేయాలి, ఎలాంటి ప్రసాదాలు చేసుకోవాలి అని. సో అందరికీ ముఖ్యంగా లేడీస్కి చాలా ఇష్టమైనది ఏంటి అంటే శ్రావణ మాసం కదా. అందరూ కూడా మంచిగా చేతుల నిండా గాజులు వేసుకొని, మంచిగా కుంకుమ బొట్టు, పూలు, మంచిగా శారీస్తో ఎవరు చూసినా మంచిగా అనిపిస్తుంటారు కదా. సో ఇక్కడైతే నేను హ్యాపీగా అయితే మంచిగా ప్రశాంతంగా అయితే పూజ అయితే ఫినిష్ చేసుకున్నానండి. ఈ సంవత్సరం మంచిగా లాంగ్ వీకెండ్ వచ్చింది కదా, కంటిన్యూగా అయితే ఫైవ్ డేస్ హాలిడేస్ కదా స్కూల్స్కి అందరికీ. సో మంచిగా ఫ్యామిలీస్ అందరూ కూడా ఇంట్లో ఉండి నీట్గా సెలబ్రేట్ చేసుకున్నారా? మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు మీ హాలిడేస్ అనేది కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి. టూ డేస్ కూడా మంచిగా అయితే అమ్మవారి పూజ చేసుకోవడం మంచిగా అయితే హ్యాపీగా అనిపించిందండి. ముందు రోజు మణిద్వీప వర్ణన కూడా చాలా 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 బాగా జరిగింది. మనసంతా చాలా ప్రశాంతంగా హాయిగా అనిపించింది. మళ్ళీ నెక్స్ట్ డేనే మంచిగా వరలక్ష్మి వ్రతం కూడా. సో అమ్మవారిని అలానే ఇంట్లో ఉంచేసుకొని మంచిగా త్రీ డేస్ ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకొని ప్రసాదం పెట్టి మంచిగా అనిపించింది. సో పూజ అయిపోయిన తర్వాత థర్డ్ డే మంచిగా అమ్మవారికి అయితే ధన్యవాదాలు చెప్తే మంచిగా thanks చెప్పేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇంతే అందంగా, ఇంతకంటే వైభవంగా, ఇంతకంటే ఆనందంగా మళ్ళీ పూజ చేసుకో పూజ చేసుకోవటానికి అవకాశం కల్పించమ్మా అని అయితే మంచిగా దండం పెట్టేసుకొని అయితే ఇంకా ఆ అమ్మవారి డెకరేషన్ అదంతా అయితే తీసేసుకున్నానండి. సో నేను ఇంకా వరలక్ష్మి వ్రతం రోజు అయితే ఇంకెవరిని ముత్తైదుని అట్లా ఏం పిలవలేదు. సో ముందు రోజే అందరికీ నేను వాయినము అవి తాంబూలం ఇచ్చేసుకున్నాను కదా అనేసి సింపుల్గా ఇంట్లోనే చేసేసుకున్నాను. బట్ అపార్ట్మెంట్లో వేరే వాళ్ళైతే చేసుకుంటారు కదా, సో వాళ్ళ ఈవినింగ్ అయితే వాళ్ళందరి ఇళ్ళకి అయితే వెళ్ళి మంచిగా తాంబూలం అది అయితే తీసుకొని వచ్చాము. ఇక్కడైతే మీరు వీడియో చూస్తే నేను చదువుతూ ఊగుతున్నాను కదండి, వేరేలాగా అనుకోకండి. అది ఇంకా ఏమంటారు, నాకు బాగా అలవాటైపోయింది. ఏదన్నా చదువుతున్నప్పుడు అట్లా అయితే ఊగుతూ చదవటము, పూజ చేసేటప్పుడు ఊగుతూ చదువుతున్న అట్లా అనుకోకండి. కొన్ని కొన్ని అలవాట్లు ఇంకా అవి మార్చుకోవడానికి ట్రై చేసినా కూడా అలా అనుకోకుండా వస్తుంటాయి కదా. సో మీకు కూడా ఎవరికైనా అలాంటి అలవాటు ఉంటే అయితే డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడైతే నేను కథ చదివేసుకుంటున్నానండి. కథ చదివేసుకొని మంచిగా అక్షింతలు అయితే వేసుకున్నాను. తర్వాత మంగళహారతి హారతి ఇచ్చేసుకున్నాను. నాకు మంగళహారతి సాంగ్స్ అవేం రావండి, దాన్ని కూడా నేనైతే బుక్లో చూసుకొని మంచిగా సాంగ్ మొత్తం కూడా మంచిగా హారతిస్తూ సాంగ్ అంతా కూడా మా పాడుకున్నాను. బాగా అనిపించింది. మంచిగా ప్రశాంతంగా అయితే జరిగింది పూజ. టూ టూ డేస్ కూడా ఈ శ్రావణ మాసం అయితే మంచిగా నేను ఏదైతే అనుకున్నానో ఆ విధంగా అయితే పూజ చేసుకోగలిగినందుకైతే నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇక్కడైతే నేను ఇంకా ఫైనల్గా మంగళహారతి ఇస్తున్నాను. ఇలా పూజ చేసుకుంటుంటేనే ఫుల్ వర్షము ఒక పక్కన. ఈ మధ్య క్లైమేట్ ఎలా ఉంటుందంటే ఎప్పుడు వర్షం వస్తుందో, ఎప్పుడు స్వెట్టింగ్, చెమట వేడిగా ఉంటుందో కూడా తెలియట్లేదు. సో అప్పుడు దాకా ఫుల్ స్వెట్టింగ్ ఉంది, సడన్గా ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయింది. సో ఇక్కడైతే నేను హారతి అయితే ఇచ్చేసుకొని నా పూజ అయితే ఫినిష్ చేసుకున్నానండి. దాని తర్వాత అయితే నేను ఎలా చేసుకున్నాను అన్నది కూడా దగ్గరగా అయితే చూపిస్తాను. ఫైనల్గా నా పూజ అయితే ఇది. నేను చేసుకున్న ప్రసాదాలు చెప్పాను కదండి, పూర్ణాలు, గాయ గారెలు, వడపప్పు, పులిహోర, పాయసం. అండ్ ఈ శారీ అయితే నేను ఎప్పుడో కొనుక్కున్నాను, నారాయణపేట శారీ. అదైతే ఇంకా యూజ్ చేయలేదు నేను. అదైతే సింపుల్గా అమ్మవారి దగ్గర పెట్టేసుకొని ముందు రోజు ఏదైతే చేసుకున్నానో మన ద్వీప వర్ణన అది అలానే ఉంచేసుకున్నానండి. అండ్ ఇది వచ్చేసి లోటస్వి దీపాలు ఉన్నాయి కదా, ఇవి మీషోలో తీసుకున్నాను అని చూపించాను కదండి నేను. అదైతే ఇంక ఈరోజు పెట్టుకున్నాను. ఏవైతే ఫ్లవర్స్ ఉన్నాయో ముందు రోజువి అవైతే తీసేసుకొని నీట్గా అయితే ఈరోజు మళ్ళీ వేరే ఫ్లవర్స్తో అయితే మొత్తం కంప్లీట్గా డెకరేషన్ చేసుకున్నాను. లక్ష్మీదేవికి అష్టోత్తరాలు చదువుకున్నాను అన్నాను కదా, వన్ నాట్ ఎయిట్ అది కూడా. సో కంప్లీట్గా అయితే నా varalaxmi vratam pooja అయితే ఇలా సింపుల్గా చేసుకున్నానండి. సో ఎక్కువ హడావిడి లేకుండా, ఆర్భాటం లేకుండా అయితే సింపుల్గా నీట్గా ప్రశాంతంగా అయితే చేసుకున్నానండి. ఈ వ్లాగ్ ఇంకా ఇంతటితో ఫినిష్ చేస్తున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారు అంటే సో ప్లీజ్ వీడియో చూసిన తర్వాత డెఫినెట్గా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేశారు అనుకోండి, నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thank you so much for watching. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ అయితే కలుస్తానండి. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.
బాయ్.